మనకందరికీ కావలసినది ఆరోగ్యం మరియు ధనం. ఈ రెండింటినీ అందించడానికి న్యూ యంగ్ క్యూర్సెల్ అనే సంస్థ సంజీవిని లాంటి అద్భుతమైన ప్రోడక్ట్ను మనకు పరిచయం చేసింది. తల్లి గర్భం నుండి వచ్చిన శిశువు బొడ్డుతాడులోని మూల కణాలను పోలిన స్టెమ్ సెల్స్ 85% ఇందులో ఉన్నాయి. ఇవి మన ఆర్గాన్స్లో పాడైపోయిన సెల్స్ని పునరుద్ధరిస్తూ ఎటువంటి వ్యాధినైనా నయం చేయడంలో సహాయపడుతుంది. ఇది 100% మొక్కల ఆధారంగా తయారు చేయబడింది. ఎటువంటి కెమికల్స్, స్టిరాయిడ్స్, లెడ్, ఆర్సెనిక్ రసాయనాలు లేవు. పూర్తిగా సురక్షితమైన న్యాచురల్ ప్రోడక్ట్. క్యూర్ సెల్ 200 కంటే ఎక్కువ వ్యాధులను నివారించడానికి సహాయపడుతుంది. షుగర్, బీపీ, థైరాయిడ్, డిప్రెషన్, ఆందోళన, గుండె సమస్యలు, అస్తమా, ఆర్థరైటిస్, కిడ్నీ స్టోన్స్, జీర్ణ సంబంధ సమస్యలు, సోరియాసిస్, లివర్, స్కిన్, క్యాన్సర్ సమస్యలు, వెన్ను మోకాళ్ల నొప్పులు, గైనకాలజీ సమస్యలు, మరెన్నో దీర్ఘకాలిక రోగాల నివారణలో అద్భుత ఫలితాలు ఇవ్వడానికి మీరాకీల్గా సహాయపడుతుంది. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్: ప్రకృతిలో లభించు green apple Malus domestica stem cells, red grapes stem cells, acai berry, blueberry, barley grass, chlorella, astaxanthin, omega 3, 6, 9 వంటి శక్తివంతమైన పదార్థాల కలయిక. ముసలివారు యంగ్గా మారడానికి, ముఖం గ్లో కావడానికి, మన కుటుంబ ఆరోగ్యానికి క్యూర్ సెల్ ఒక సంజీవని. ఇప్పుడే ఆర్డర్ చేయండి. క్యూర్ సెల్ను మీరు ఇంటికే కొరియర్ ద్వారా పొందవచ్చు. మరియు ప్రత్యేకంగా cure cell company work from home మరియు బిజినెస్ ఆపర్చునిటీ కూడా ప్రొవైడ్ చేస్తోంది. జీరో ఇన్వెస్ట్మెంట్తోనే నెలకు 20,000 నుండి 50,000 వరకు సంపాదించే అవకాశం. ఇంకా ఆలస్యం చేయకండి, వెంటనే కాల్ చేయండి. 8008129504 లేదా 9603829504. Hyderabad. New young cure cell, మీ ఆరోగ్యం, మీ ఆనందం, మీ సంపద, మీ ఇంటికి. త్వరపడండి.